అందరికీ నమస్కారం. ఈరోజు ఏకాదశి కదా, ఇంట్లో పూజ చేసుకున్నాను. ఇంకా రేపటి నుంచి dhanurmasam స్టార్ట్ అవుతుంది కదా. ధనుర్మాసంలో ఎక్కువ కృష్ణుడికి పూజ చేస్తుంటాము. అలాగే గోదాదేవికి కూడా పూజ చేస్తారు కదా. పెళ్ళి కాని వాళ్ళు, పెళ్ళైన వాళ్ళు కూడా చేయొచ్చంట. ఈ మంత్లో నేను చేద్దాం అనుకుంటున్నాను, మరి ఏమైద్దో ఇంకా దేవుడు ఇష్టము, ఇంకా మనం ఏం చేయలేము. సో రేపటి నుంచి అయితే చేద్దాం అనుకుంటున్నాను. అందుకు dhanurmasam కోసము పూజ గదిలో చిన్న చిన్న మార్పులు చేశాను. పెద్ద పెద్ద ఏమీ కాదు, చిన్నయే, చిన్న చిన్న మార్పులు చేశాను. ఆ మార్పులు ఏంటనేది చూపిస్తానన్నమాట. అంటే అందులో యూస్ఫుల్ టిప్స్ కూడా ఉన్నాయి. చిన్న పూజ గది, అది కూడా వంటగదిలో పూజ గది ఉన్న వాళ్ళకు అయితే ఈ టిప్స్ అనేది యూజ్ అవుతాయి అన్నమాట. నేను ల్యాగ్ చేయట్లేదు, మిగతావన్నీ మనకు తెలిసినయే. కుంకుమ పాడవకుండా ఎలా పెట్టుకోవాలి, ఏంటి అవి ఎలా సర్దుకోవాలి అనేది ప్రతి ఒక్కరికి ఒక ఐడియా ఉండిద్ది. అయితే నేను చూపించేది ఏంటంటే మనకి సింపుల్గా మనం ఎలా ఆర్గనైజ్ చేసుకునేవి కొన్ని పద్ధతులు అయితే చూపిస్తున్నాను. ఇదైతే ఇంకా ఏకాదశి రోజు ఈ రోజు అయితే పాలు పొంగిచ్చాను అనమాట. పాలు పొంగించేటప్పుడు ఒక చిన్న వీడియో తీశాను. పూజ అయితే పెద్ద హడావిడిగా ఏం చేయను, కానీ తృప్తిగా మనస్ఫూర్తిగా చేసుకున్నాను. ఇంకా నాకైతే తులసి మాల కూడా దొరకలేదు బయట ఎక్కడ, మా ఇంటి దగ్గర కూడా పూలు రాలా. ఇప్పుడు పూలు కొందామన్నా అసలు కవర్లో ఒక పది పూలు కూడా ఉండవు పట్టుమని. ఇంకా గుమ్మం దగ్గర అయితే ఇలా ముగ్గు వేసేసాను సింపుల్గా. అయితే గుమ్మం పక్కన పెట్టుకోవడానికి కూడా చిన్న టిప్ అనేది షార్ట్లో పెట్టాను, ఒకసారి చూడండి. అండ్ ఇక్కడ వచ్చి ఏంటంటే ఇదే మా పూజ గది, చిన్నదనమాట. కిచెన్లో సింక్ పక్కనే ఉండిద్ది. ఇలా చాలామంది ఇళ్ళలో ఉండిద్ది. వాళ్ళకి ఏంటంటే కొన్ని ఆర్గనైజ్ చేసుకోవడానికి ఎక్కడ ఉండవు, ప్లేస్ అనేది ఉండదు. మళ్ళీ దానికోసం సపరేట్ టేబుల్స్ అలాంటివి పెడుతుంటాం. నేను చాలా రకాల ఐడియాల తర్వాత ఇది నాకు కుదిరింది అనమాట, సెట్ అయింది. ఈ స్టాండ్ ఏంటంటే నేను ఎప్పుడో తీసుకున్నాను, ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్న స్టాండ్. ఫ్లిప్కార్ట్లో తీసుకున్న, చాలా గట్టిగా ఉన్నది. ఇది ఎన్ని రకాలుగా వాడానంటే అన్ని రకాలుగా వాడాను. సో ఆ స్టాండ్ ఏంటంటే కార్నర్లో పెట్టేద్దాం అనేసి ఇది పెడుతున్నాను. అక్కడంటే మనకి ఎక్స్ట్రా ఏవైనా ఉంటాయి కదా, ఆయిల్ డబ్బాలు కానీ, ధూపం వేసేవి కానీ, లేకపోతే ఏవైనా వస్తువులు అక్కడ పెట్టుకోవడానికి ఇలా ఇంకా ఫిక్స్ చేస్తాను. ఇంకా స్టిక్కర్స్ ఏమీ అంటించలేదు, అవేమీ అంత స్ట్రాంగ్ ఉండట్లేదు, అందుకే నేను మేకులు కొట్టేశాను. లేదు మీరు మాకు మేకులు వద్దు అనుకుంటే కనుక వాటికి సపరేట్ స్టిక్కర్స్ ఉంటాయి కదా, ఎడ్హెసివ్ది, అవి మీరు స్టిక్ చేయొచ్చు అనమాట. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అయ్యిద్ది మనకి. పూజ గది దగ్గర షెల్ఫ్స్ లేవు అన్న వాళ్ళకి ఇలాంటివి కార్నర్వి అయితే బాగుంటాయి అన్నమాట. స్పేస్ ఉండిద్ది. తర్వాత కొన్ని మనం పెట్టుకోవచ్చు, మనకు అవసరమైనవన్నీ మనం బయట బయట ఎక్కడో పెట్టకుండా, లేకపోతే సపరేట్గా వాటికంటూ మళ్ళీ ఏదైనా షెల్ఫ్స్ కొనడాలు అలాంటివి చేయకుండా ఇలా బాగుంటాయి. ఇంకా నా దగ్గర కొంచెం లైటింగ్ ఉంటే, పోయిన దీపావళికి తీసుకున్న లైటింగ్ ఉంటే కనుక అది ఇలా ఫిక్స్ చేస్తాను అనమాట. ఏదో అంటే మనం పూజ చేసుకుందాం అనుకుంటున్నాం కదా, కొంచెం కొత్తగా ఉంటే మనకు కూడా మనసు తృప్తిగా ఉంటుంది కదా అని. ఇంకా నేను పూజ గదిలో పటాలన్నీ తీసేసాను.
రెండు మూడు వరకే ఉంచుకున్నాను అనమాట. ఇది కూడా గోడకి మేకులు కట్టేసి పెట్టేశాను. అండ్ కింద ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చి మార్బుల్. అది నేను పూజ కోసమే వాడతాను, ఇది ఎక్కడ వాడలేదు. ఆ మార్బుల్కి స్టిక్కర్ వేశాను. ఇది ఫైవ్ రూపీస్ స్టిక్కర్ అనమాట. ఆ స్టిక్కర్ అంటించేస్తే అది ముగ్గులా ఉంటుంది. ఇప్పుడు చాలామంది పూజ గదిలో వేస్తున్నారు, మీకు ఒక ఐడియా ఉండే ఉంటుంది. అండ్ ఈ చుట్టుపక్కల అమ్మవారి చుట్టూరు ఇంకా చిట్టి గాజులు, తర్వాత పాయింట్స్ ఇలాంటివన్నీ పెట్టేశాను. అండ్ నెక్స్ట్ వచ్చే వీడియోలో ఒక చిన్న డిఐవై కూడా చూపిస్తాను. అది ఇంకా చెయ్యాలి, ప్రాసెస్లో ఉంది, కంప్లీట్ అయ్యాక చూపిస్తాను. ఇంకా రెండు మూడు పటాలే పెట్టుకున్నాను కదా. ఇంకా బ్యాక్ సైడ్ కూడా ఇంకా దేవుడు గోడ మీద పటాలు పెట్టాను కదా, సో దాని మీద కూడా చిన్న ముగ్గు లాంటిది వేసాను. అండ్ నేనైతే అసలు ఆ పేపరు వేయను, క్లాత్ వేయను, ఎందుకంటే చిన్న చిన్న టైల్స్ నా దగ్గర ఉన్నాయి, ఇవి ఎన్నో సంవత్సరాల నుంచి వాడుతున్నాను నేను పూజ గదిలో. సో ఆ టైల్స్ అనేవి ఏంటంటే మనం ఈజీ టు క్లీన్ అనమాట, మనకి చేతికి జిడ్డు కూడా అంటదు. జస్ట్ మనము కొంచెం వాటర్ వేసి ఏదైనా నూనె పడినా ఏవైనా పడినా సరే వాటర్ వేసి క్లాత్తో తుడిచేస్తే అయిపోయింది ఈజీగా. అండ్ దీనిపైన వచ్చి గ్రీన్ మ్యాట్ వేసాను. ఇదేంటంటే మనకి చూడడానికి కూడా కొంచెం కొత్త లుక్ ఉండిద్ది. పైన కూడా ఎక్కువ పటాలు ఏం లేవు, సో సింపుల్గా పెట్టాను. చిన్న పూజ గది, అది కూడా కిచెన్లో కార్నర్లో పూజ గది ఉన్న వాళ్ళకి ఈ ఐడియా అయితే బాగా యూజ్ అయ్యిద్ది. సో మీరు ట్రై చేయండి. సో వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. Thank you for.